నమస్తే అండి. ఈ రోజు చిన్న జగ్గంపేటకి గ్రామానికి రావడం అనేది జరిగింది గొల్లప్రోల్లో. ఆ ఇక్కడ ప్రజలు చాలా కష్టపడుతున్నారు. రోడ్స్ ప్రాపర్ రోడ్స్ లేదు, డ్రైనేజెస్ లేదు, క్లీన్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు, డోర్ టు డోర్ వాటర్ లేదు. ఈవెన్ టు డ్రింక్ వాటర్ వీళ్ళు ఎన్నో కిలోమీటర్లు నడుచు ఊరు చివర వరకు నడుచుకొని పోయి వాటర్ పట్టుకోవడం, అది పది రూపాయ పది లీటర్లు పది రూపాయలు అంట. ఈ దుర్భాగ్యం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ అసలు ప్రజలు ఇంత బాధపడుతుంటే ఒక దిక్కు లేదు, దివానా లేదు. ఆ వీళ్ళు వీళ్ళ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలా? స్టేట్ గవర్నమెంట్ కి చెప్తుంటే వీళ్ళు తిట్టి పంపించేస్తున్నారంట. వీళ్ళకి ఇల్లు పట్టాలు ఇస్తున్నారు కానీ దానికి కూడా లంచం కట్టించుకొని ఇల్లులు ఇవ్వట్లేదు. అన్నిట్లోనూ అన్నిట్లోనూ హెచ్చు తక్కువలు చేస్తున్నారు వీళ్ళు. ఆ ఒక రెస్పాన్సిబుల్ ఒక రెస్పాన్సిబుల్ కార్యకర్త అని ఇక్కడ ఇన్ఛార్జ్ గా వైసీపీ నుంచి ఎవరున్నారు? వాళ్ళు కనీసం ఐదేళ్ళు అయిందంట వచ్చి ప్రజలు బాగోగులు చూస చూడడానికి రావ రావడం. కనీసం వేస్ట్ మేనేజ్మెంట్ తీయడానికి కూడా వారానికి ఒకసారి బండి అంట, అది కూడా వస్తుందో లేదో, లేదంటే నెలకు ఒకసారి అంట. సో ప్రజలు ఇంత కష్టపడుతున్నారు. సో ఇంత మనసు దుఃఖంలో వీళ్ళు కనీసం పవన్ కళ్యాణ్ గారు ఈసారి వస్తే అభివృద్ధి అనేది మన కోసం అండగా ఉంటారు, ఆ అభివృద్ధి తెస్తారు అని చెప్పి వాళ్ళు చాలా గట్టి నమ్మకంలో ఉన్నారు. కనీసం ఈసారి మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి తప్పకుండా ఆయనైనా ఆ మనకు అభివృద్ధి తెస్తాడు ఆ అని చెప్పి ఒక గట్టి ఆ నమ్మకంలో ఉన్నారండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు pithapuram నియోజకవర్గంకి వచ్చిన దానికి ప్రజలు ఎంతో ఆతృతలో, ఎంతో ఆ అభిమానంతోని సంతోషంగా కలకలగా ఉన్నారు. సో అది అది సాగుతూనే ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మన మొయిలి గారు, మొయిలి అప్పారావు గారు జనసేన కార్యదర్శులు, ఆయన ఆయన ఇక్కడ కార్యక్రమం నాతో పాటు what to what చేయడం అనేది జరిగింది.
మొగిలప్పారావు, మంగ
అలాగే మన జనసేన సీనియర్ లీడర్స్ మన మంగన్ సుబ్ర సుబ్రహ్మణ్యం గారు, అలాగే మన T D P
మంగం సుబ్రహ్మణ్యం మంగం సుబ్రహ్మణ్యం Saripalli Saripalli Nageswararao
Sadipalli Nageswararao T D P leader, Janasena T D P leader
Janasena అండి, Mogili Satyanarayana T D P leader,
Mogili Satyanarayana గారు టీడీపీ లీడర్.
Seeram Satyababu ఇంకో టీడీపీ లీడరు.
ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకి, టీడీపీ లీడర్స్ కి, బీజేపీ లీడర్స్ కి నా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే చాలా కలకలగా ఈ ఈ రోజు what to what చేయడం అనేది జరిగింది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, పండగ లెక్క చేసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అని చెప్పి. సో అదే ఆతృతతో మేమందరూ గట్టి బలంలో పవన్ కళ్యాణ్ గారు ఈసారి హండ్రెడ్ పర్సెంట్ లక్ష ఇరవై వేల మెజారిటీలో రాబోతున్నారు. ప్రజలు మీరు చూడండి, వైసీపీ గవర్నమెంట్ బాయ్ బాయ్.
అందరు
ఇక్కడ మన ఎస్సీ ఎస్టీ లీడర్ దిమ్మల చంటిబాబు ఉన్నారు.
సంటిబాబు.
So victory is ours. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఈరోజు మన చింజగ్గంపేట డోర్ టు డోర్ కార్యక్రమానికి కార్యక్రమం కంప్లీట్ చేసుకున్నాం సక్సెస్ఫుల్ గా. ఈ కార్యక్రమానికి భోజనాల ఖర్చులకి అయితేనే భోజనాల ఖర్చులకి పదిహేను పద్దెనిమిది వందల మందికి భోజనాల అరేంజ్మెంట్, ఆ కార్యక్రమానికి ఖర్చులన్నీ మన ఆదికే చైతన్య ఆదికేశ్వర గారు పెట్టుకున్నారు. ఆవిడకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్,
చైతన్య
జై చైతన్య ఆదికేశ్వర,
చైతన్య ఆదికేశవులు గారికి, చైతన్య ఆదికేశవులు గారికి.
జై జై.